ఏపీ మద్యం కుంభకోణంలో సిఐడి సిట్ దర్యాప్తు కొనసాగుతూ ఉంది. ఇప్పటికే కీలక నిందితుల్ని అరెస్ట్ చేశారు పోలీసులు. వీరిచ్చిన సమాచారం ఆధారంగా వైసీపీ అధినేత వైఎస్ Jagan అరెస్ట్ అవుతారన్న ప్రచారాన్ని అయితే కూటమి నేతలు తెరపైకి తీసుకువస్తున్నారు. అయితే సిట్ మాత్రం దీనిపై నోరు విప్పట్లేదు. అయినా సరే Jagan అరెస్టు అనే చర్చ మాత్రం జరుగుతూనే ఉంది. ఇదే క్రమంలో బీజేపీ ఎమ్మెల్యే నల్లమిల్లి కృష్ణారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రజలు తనను ఓడించినందుకు రాష్ట్రం అభివృద్ధి కాకూడదనే మనస్తత్వంతో మాజీ సీఎం Jagan ఉన్నారని బీజేపీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ఆరోపించారు. రాష్ట్రంలో పెట్టుబడులు రాకూడదని Jagan ప్రయత్నాలు చేస్తున్నారని విమర్శించారు. మళ్ళీ తానే అధికారంలోకి వస్తానన్న భ్రమలో Jagan ఉన్నారని నల్లమిల్లి తెలిపారు. వైసీపీ మునిగిపోయే నావా అని, అందుకే ఆ పార్టీ కార్యక్రమాల్లో సీనియర్ నేతలు పాల్గొనడం లేదని బీజేపీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి స్పష్టం చేశారు. మరోవైపు లిక్కర్ స్కామ్లో Jagan అరెస్టు పైన ఆయన స్పందించారు. లిక్కర్ స్కామ్లో వైఎస్ Jagan అరెస్ట్ ఖాయమని, అయితే ఎప్పుడు అరెస్ట్ అవుతారో డేట్ మాత్రం చెప్పలేమని నల్లమిల్లి వెల్లడించారు. అరెస్ట్ మాత్రం ఖాయమని వెల్లడించారు. లిక్కర్ స్కామ్లో నిందితులు బిగ్ బాస్ ఎవరో చెప్పినట్లుగా సిట్ వద్ద వీడియో ఆధారాలు ఉన్నాయని ఆయన తెలిపారు. వీటి ఆధారంగా Jagan అరెస్ట్ చేయడం ఖాయమని నల్లమిల్లి వెల్లడిస్తున్నారు. గతంలో chandrababuను ఎలాంటి ఆధారాలు లేకుండా పోలీసులు అరెస్ట్ చేశారని ఆయన గుర్తు చేస్తున్నారు.